idtv మన ఉనికి మన వాణి.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని thukkuguda మున్సిపాలిటీలో సిపిఐ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా thukkuguda మున్సిపల్ శ్రీశైలం హైవేపై భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బడ్జెట్పై సమావేశంలో సెమినార్కు హాజరైన సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ pasam yadagiri, ప్రజా సంఘాల నాయకులు, కళాకారులు, జననాట్య మండలి, స్థానిక నాయకులు దత్తునాయక్, పర్వతాలు, కార్మిక సంఘాలు, కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ pasam yadagiri గారు మాట్లాడుతూ ఆయన యొక్క అభిప్రాయాన్ని పంచుకున్నారు.
తెలుసా సుంకమచ్చాలు? దళితుడు మాదిగాయన అందరికంటే దేశంలో ఎక్కువ ఓట్లు వచ్చిన వ్యక్తి సుంకమచ్చాలు అని చెప్పింది రావినారాయణ రెడ్డి. మరి ఆయన ఎక్కడున్నాడు? ఇప్పుడు లేడు ఇక్కడ. మరి ఎక్కడ మీద ఎదురు చూస్తాం? నువ్వే కత్తిరించు. ఆయన ఏం చేసిండు? నేను ఒక్కరిని పట్టుకోలేను, నువ్వు పట్టుకో, నేను ఒక్కరినే పట్టుకుంటే అలసిపోతా, ఇద్దరు కలిసి బరువులు మోపుదామని లేపుదామన్నాడు. ఇద్దరు కలిసి కత్తిరించింది. మరి సుంకమచ్చాల సంగతి కూడా చెప్పుకోవాలి మనం. కమ్యూనిస్ట్ పార్టీ కదా, గుర్తుందా సుంకమచ్చాలు? నెట్లో కూడా కొట్టి చూడండి ఉంటుంది సుంకమచ్చాలు అని. నెట్లో ఉంటుంది చూడండి సుంకమచ్చాలు ఎవరో. నల్గొండనే ఇద్దరు, రావినారాయణ రెడ్డి ఆయన ఇద్దరు ఒకటే నియోజకవర్గం నుంచి పోటీ చేసింది. ఒక రిజర్వ్డ్, ఒక అన్రిజర్వ్డ్ ఉంటారు. అది కూడా చెప్పుకోవాలి మనం, దళితులది కూడా చెప్పుకోవాలి కదా. కానీ ఏమైంది ఆ పోరాటం తర్వాత? నిజాంను తీసుకొని పోయి 1956 వరకు కాంగ్రెస్ పార్టీ రాజ్భవన్లో పెట్టింది. ఎవరు రాజ్భవన్లో మొట్టమొదటి గవర్నర్ రాజ్ ప్రముఖ్ ఎవరు? నిజామే. నిజామును రాజ్భవన్లో పెట్టిండ్రు, 1956 దాకా పెట్టిండ్రు. నిజాం మీద పోరాటం చేసిన వాళ్ళను, ఆ రజాకారుల మీద పోరాటం చేసిన వాళ్ళను నల్లా నరసింహులు, నంద్యాల శ్రీనివాసరెడ్డి, గుర్రం రామిరెడ్డి, కమ్యూనిస్టులు అందరినీ జైల్లో పెట్టిర్రు, ఉరిదీయాలని చూసిండ్రు. చివరికి చెకోస్లోవేకియాలో ప్రాగ్లో పెద్ద యూత్ కన్వెన్షన్ జరిగితే ప్రపంచవ్యాప్తంగా వచ్చిన యువకులందరూ 10,000 మంది వాళ్ళ ఉరిశిక్షను రద్దు చేయాలని నిరసన దీక్ష చేస్తే.